ఈ తెలంగాణ రాష్ట్రంలో BRS పార్టీ మెడల్ వంచింది, BRS పార్టీ గడిలు బద్దలు కొట్టింది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు గడీలు బద్దలు కొడితే ఆ గడిలో వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈ విషయం ఇప్పుడు ప్రజలు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు పొరపాటు ప్రజలు ఆలోచిస్తున్నారు కాబట్టి, ప్రజలు మన వైపు ఉన్నారు కాబట్టి దయచేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. బయట అంటున్నారు BJP కార్యకర్తలు నారాజున్నారా? మీరేమన్నా నారాజున్నారా అన్న ఇన్ని విషయాలు చెప్పినా నేను అబద్ధం చెప్పినా? ఎక్కడైనా తప్పు చెప్పినా ఏమన్నా? నేను రెచ్చగొట్టాలని చెప్పలే అన్న, వాస్తవ విషయాలు చెప్పిన. ఈ విషయాలను మీరు గల్లీ గల్లీ తీసుకుపోవాలి. ఇక్కడ యువమోర్చా అధ్యక్షులు, అన్ని జిల్లాలకు వచ్చినటువంటి మోర్చాల అధ్యక్షులు అందరూ కూడా, యువమోర్చా కానీ, మహిళా మోర్చా కానీ, కిసాన్ మోర్చా కానీ, ఎస్సీ మోర్చా కానీ, ఎస్టీ మోర్చా కానీ, మైనార్టీ మోర్చా కానీ, ఓబీసీ మోర్చా కానీ, ఈ 7 మోర్చాల అధ్యక్షులు మీరందరూ కూడా బాగా మాట్లాడినా, అన్ని విషయాలు చెప్పినా గేటు తర్వాత వైపు మర్చిపోతే మీరు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానే కాదు, కానే కాదు. మీకు కసి ఉండాలి కూడా, ఒక కసి ఉండాలి. పటపట పండుగ దొరకాలి. KCR తలుచుకోవడం ఒక్కసారి కోపం వస్తుంది రాదా? ఇష్టపడతామా అన్న KCR కుటుంబాన్ని? ఇష్టపడతామా అన్న? 2 సార్లు జైలు పంపినా నన్ను కూడా, మంగేడానికి జైలు పంపినా. నా మీద 109 కేసులు అన్న. ఇప్పుడు 109 కేసులు, 2 సార్లు జైలుకి పోయినా. దేశంలో ఏ ఎంపీ పోలే, ఏ ఎంపీ మీద 109 కేసులు లేవు. కానీ భయపడతలేనా, కసితో ఉన్నాను. ఎప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుందా భారతీయ జనతా పార్టీ, KCR కుటుంబం మెడలు వంచాలని కసితో మాత్రమే ఉన్నాను.